జనసేన అధ్యక్షుల వారు ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్ గురించి, భాష మీద, త్రిభాష విధానం మీద ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్ గురించి ఒక ఇంతకుముందు ట్వీట్ ఒకటి వేశారు, మాట్లాడుకున్నాం కదా. త్రిభాష విధానం మాతృభాష నేర్చుకోవచ్చు, వేరే ఏదైనా కనుక మన భారతదేశంలోనే ఇంకొక భాష నేర్చుకోవచ్చు. అంతర్జాతీయ స్థాయిలో జపాన్ కావాలా నీకు, చైనీస్ కావాలా, ఇంకొకటి కావాలా, ఫ్రెంచ్ కావాలా, ఏ భాష అయినా నేర్చుకోవచ్చు. అసలు కేంద్ర ప్రభుత్వం అనేది దీన్ని త్రిభాషా విధానాన్ని తీసుకొని వస్తున్న విధానమే అది. ప్రజల్ని ఎందుకు మిస్లీడ్ చేస్తారు, హిందీ బలవంతంగా రుద్దుతున్నారు అని చెప్పి అబ్బా జనసేన అధ్యక్షుల వారు తన జ్ఞాన గుళిక ద్వారా మూసుకపోయినటువంటి మన మెదళ్ళల్లో ఆయన వెలుగు నింపే ప్రయత్నం చేశారు అని చెప్పి ఆయన భావిస్తున్నారేమో, నాకు అర్థం కాలేదు. కానీ ఎంత కామెడీ అని అంటే బలవంతంగానే హిందీ రుద్దుతున్నారు, బలవంతంగానే హిందీ. ఎందుకంటే డైరెక్ట్గా హిందీ రుద్దితే వ్యతిరేకిస్తారు అని లోపలికి మన దక్షిణ భారతదేశంలోకి ప్రతి రాష్ట్రంలోకి హిందీని డైరెక్ట్గా చొప్పిస్తున్నమాట నిజం. ఫ్రంట్ డోర్ నుంచి కాకుండా బ్యాక్ డోర్ నుంచి చొప్పిస్తున్నారు. ఇక్కడ ఏమన్నా కనుక ఎర్రిపప్పలా దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఆ మాత్రం అర్థం తెలివితేటలు లేవా? పైపెచ్చు మరి వీళ్ళు పెద్ద మేధావులు, వీళ్ళు చెబుతూ ఉన్నారు ఇంకా ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్ మిస్లీడ్ చేస్తున్నారని. త్రిభాష అన్నారు అంటే లోకల్ లాంగ్వేజ్ ఒకటి, జాతీయ స్థాయిలో ఉన్న ఏ రాష్ట్రం భాష అయినా ఒకటి. 22 షెడ్యూల్డ్ లాంగ్వేజెస్ ఉన్నాయి కాన్స్టిట్యూషన్లో. అందులో ఏదైనా ఒడియా, మలయాళం, బెంగాలీ ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. అంటే కొంకణి, డోంగ్రా ఈ భాష ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. అంతర్జాతీయంగా ఇంగ్లీష్ కావాలా, ఫ్రెంచ్ కావాలా, ఇంకోటి ఇంకోటి ఏది కావాలో నేర్చుకోవచ్చు అని చెప్పి అంటున్నారు. బాగానే ఉంది. సరే, ఒక కాసేపు అంతర్జాతీయ భాష గురించి పక్కన పెడదాం. దేశంలోకి వస్తే మన లోకల్ లాంగ్వేజ్ తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ ఏదో ఒకటి, దాంతోపాటు వేరే భాషలకు సంబంధించి భారతదేశంలో ఇంకో భాష నేర్చుకోవాలట. అవును, ఈ విధానం ఆంధ్రప్రదేశ్లో బలవంతంగా చొప్పించారు అనుకుందాం. అనుకుంటే ఏమన్నా ఇప్పుడు మా బుడ్డది నా కోడలే ఉంది, స్కూల్కి వెళ్తుంది, వెళ్ళి <clears throat> త్రిభాషా సిద్ధాంతాన్ని మా పాప ఏం తీసుకుంటుంది, ఒకటి తెలుగు తీసుకుంటుంది, రెండు తమిళ్ తీసుకుంటుంది. మా పాప తమిళ్ తీసుకుంటుంది. తమిళ్ టీచర్ ఉన్నాడా ఆ స్కూల్లో? తమిళ్ టీచర్ బోధిస్తాడా? తమిళ్ టీచర్లను రిక్రూట్ చేస్తారా? ఆ స్కూల్ ఏమంటాడు, మా దగ్గర తమిళ్ లేదమ్మా, టీచర్ లేరు, మీరు కావాలంటే వేరే స్కూల్కి వెళ్ళండి, ఇక్కడ కావాలంటే హిందీ టీచర్ ఉన్నాడు, హిందీ తీసుకోండి సెకండ్ భాష అంటూ. పిచ్చోళ్ళమ్మా మేము ఇక్కడ హిందీని బలవంతంగా చూపించట్లేదని. అవును, ఇక్కడ మా పాప పోయిన స్కూల్లో తమిళ్ లేదు, ఇంకో పక్కన స్కూల్కి పోతుంది, ఆడు ఉంటాడా తమిళ్ టీచరు? మీ ఊర్లో ఉంటాడా తమిళ్ టీచరు? శ్రీకాకుళంలో ఉంటాడా? విజయవాడలో ఉంటాడా? అనంతపురంలో ఉంటాడా? ఏడ ఉంటాడు తమిళ్ టీచరు అంటున్నాం. తమిళ్ టీచరు ఏడుంటాడు నేర్చుకోవడానికి? అవును, ఎవరెవరికి ఏం కావాలి, బెంగాలీ నేర్చుకుంటారు, ఉంటాడా బెంగాలీ టీచరు? రెండో భాష దేశంలో వేరే భాష ఏదైనా నేర్చుకోవచ్చు అంటే బెంగాలీ టీచర్ ఉంటాడా?
లేనప్పుడు ఆప్షన్ ఏంటి? బలవంతంగా ఏదో ఒక భాష కావాల్సిందే. వాళ్ళు ఒక విధానం తీసుకొచ్చిన తర్వాత తెలుగు కాకుండా మిగిలిన భాషల్లో ఏదో ఒకటి కావాలి. బెంగాల్ టీచర్ ఉంటాడా, తమిళ టీచర్ ఉంటాడా, ఒడియా టీచర్ ఉంటాడా, కొంకణి టీచర్ ఉంటాడా, పంజాబీ టీచర్ ఉంటాడా, ఎవరుంటారు? అందరూ హిందీకే ఆప్షన్ టిక్ చేసుకోవాలి. మరీ ఎర్రిపప్పలం మేము. వీళ్ళంతా చెబుతూ ఉంటే 22 భాషల్లో ఏదైనా నేర్చుకోవచ్చు అని చెప్పి పెట్టాయా? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఉన్నారు, రిక్రూట్మెంట్ చేయి. స్కూల్కో తమిళ టీచర్ని, స్కూల్కో బెంగాలీ టీచర్ని, స్కూల్కి ఒక మలయాళం టీచర్ని, స్కూల్కి ఒక ఒడియా టీచర్ని, స్కూల్కి ఒక కన్నడ టీచర్ని రిక్రూట్ చేయండి. మరి చూద్దాం, రిక్రూట్ చేయండి అబ్బా చూద్దాము. మరి మేము మరీ అంత పిచ్చోళమా ఏంది వీళ్ళు ఏం చెబితే అది నమ్ముకుంటూ పోవడానికి? బలవంతంగా ఏ ఆప్షన్ చూజ్ చేసుకోవాలి అప్పుడు? నా కోడలే ఎగ్జాంపుల్ అంటున్నా, నా మేనకోడలే ఎగ్జాంపుల్. ఏ భాష చూజ్ చేసుకోవాలి? హిందీ చూజ్ చేసుకోవాలి. నువ్వు బలవంతంగా రుద్దుతూ ఉన్నట్లే కదా వెనకడోరు నుంచి. ఇప్పుడు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అదైనా ఏదైనా నేర్చుకోండి, అబ్బో చాలా ఉదారంగా ఉంది కేంద్రం అనుకోవాలని. అప్పుడేంటి, ఇప్పుడు మా పాప ఫ్రెంచ్ నేర్చుకుంటుంది, ఫ్రెంచ్ టీచర్ ఉంటాడా? స్పానిష్ నేర్చుకుంటుంది, స్పానిష్ టీచర్ ఉంటాడా? ఏం ఆప్షన్ తీసుకోవాలి? ఇంగ్లీష్ తీసుకోవాలి. అందరూ ఇంగ్లీషే తీసుకుంటారు. లోకల్ లాంగ్వేజ్ తెలుగుతో ప్రాబ్లం లే, అంతర్జాతీయ లాంగ్వేజ్ ఇంగ్లీష్తో ప్రాబ్లం లే, ఎందుకంటే రెండు ఇవే చూజ్ చేసుకుంటారు. ఇంకో భాష నేర్చుకోవాలంటే హిందీని బలవంతంగా రుద్దినట్లే. నీకు వేరే ఆప్షనే ఉండదు హిందీ టిక్ చేయడం తప్ప. ఆంధ్రప్రదేశ్ మొత్తం 10 మంది ఎవరైనా కనుక తమిళ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు, ఎట్లా వస్తారంటున్నా? టీచరే లేకున్నా పర్వాలేదని చేరేస్తారా? అప్పుడు ఆ సబ్జెక్ట్ వాళ్ళకు ఎట్లా పాస్ అవుతారు? ఏమన్నా అర్థం పర్థం ఉందా? బలవంతంగా హిందీని రుద్దడమే కదా. ప్రతి స్కూల్కి హిందీ టీచర్ ఉన్నాడు కదా, ఇప్పుడు హిందీ పండితులు ఉన్నారు కదా, మరంతే మీరు హిందీని చూజ్ చేసుకోండి అంటారు. బలవంతంగా రుద్దడం కాక మరేంటిది? స్వేచ్ఛగా చూజ్ చేసుకోవచ్చట, ఎవరి మీద కంపల్సరీ చేయట్లేదట. కంపల్సరీ చేయట్లేదు కాబట్టి ఈయన మద్దతు ఇస్తున్నారట. పైపెచ్చి మళ్ళీ మిస్లీడ్ చేస్తున్నారు జనాలను అంటున్నారు. ఎవరు మిస్లీడ్? ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంట. ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్ గురించి, మిస్లీడ్ చేయడం గురించి కరెక్టేలేండి. మేమేందో 10వ తరగతి ఇంటర్మీడియట్ ఆ పాసు ఫెయిల్ అక్కడికక్కడే చదువు అయిపోయింది మాది. ఏం మరి ఇట్లా మాట్లాడే వాళ్ళేమో గొప్ప గొప్ప చదువులు చదివి ఉంటారు, వాళ్ళకి వాళ్ళ అండర్స్టాండింగ్ ఏమో మాలాంటి చదువురాని వాళ్ళకేమో లేకుంటుంది అండర్స్టాండింగ్, వాళ్ళకేమో చాలా ఫార్వర్డ్ ఉంటుంది. బలవంతంగానే రుద్దుతున్నారు. దీనికి మళ్ళీ ఆ టింకులు, ఈ వంకర్లు, ఆ వంకర్లు ఎందుకు? కాసింత సెన్స్ పెట్టి ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది కదా.